ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మీసాల గురప్ప సాక్ష్యం తీసుకోండి.
చెప్పండి. హ్మ్.
అతను ఎప్పటి నుంచి మీడియాలో ఉన్నాడు?
హ్మ్.
చాలా రోజుల నుంచి ఈ మధ్య బాగానే వైరల్ అయ్యాడు కదా!
ఈ న్యూ ఇయర్‌లో బాగా వైరల్ అయ్యారు.
అయ్యాడు కదా!
అంతకుముందు నాకు తెలీదాయన.
అతని సాక్ష్యం ఎప్పటి నుంచో తిరుగుతుంది యూట్యూబ్లో.
ఓకే.
మేము టెస్టిమనీ ట్రోల్స్లో ఆ సాక్ష్యం తీసుకుని దాంట్లో ఉన్న లూప్ హోల్స్ అన్నీ బయటపెట్టిన తర్వాత కొద్దిగా ట్రోలింగ్ బాగా పెరిగింది ఆయన మీద.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మీసాల గురప్ప వల్ల ప్రయోజనం కలుగుతుందో మతానికి, అప్పుడు ఎవ్వరూ మాట్లాడలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ పాస్టర్లు అందరూ సైలెంట్గా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ మీసాల గురప్ప వల్ల నష్టం జరుగుతుంది, ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయాడు.
హ్మ్.
తర్వాత ఏదో టీవీ షోకి వెళ్ళాడు, అది అసభ్యంగా ఉంది ఆ టీవీ షో అని చెప్పి దాని మీద విమర్శలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అతని వల్ల ఎప్పుడైతే మతానికి నష్టం జరుగుతుందో అసలు అతను క్రైస్తవుడు కాదు, అతనికిను యేసు మతానికి సంబంధం లేదని చెప్పి ఇప్పుడు పాస్టర్లు అందరూ మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 ఫస్టు యాక్చువల్‌గా అంటే నాలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే, నాలాంటోళ్ళు మిగిలిన నేను పెద్దగా ఇగ్నోర్ చేస్తూ ఉంటాను.
అంటే అతను చెప్పిన సాక్ష్యం కూడా తప్పు పడుతున్నారు ఇప్పుడు.
ఆహ్, నేను హైదరాబాద్ వచ్చినా కూడా మిమ్మల్ని మీతో కలిసి వెళ్దాం అనేటువంటి ఆలోచన ఒకటి. అయితే ఏదొచ్చినా క్రైస్తవుల ద్వారా ఏదొచ్చినా వాళ్ళు ఫస్ట్ ఇగ్నోర్ చేస్తారండి. క్రైస్తవ సమాజం మనకెందుకులే అని చెప్పి వదిలేస్తది ఫస్ట్. వాళ్ళ మీద ఫైర్ అవ్వదు. కానీ వాళ్ళ ఇండివిజువల్ సంఘాల్లో ఖచ్చితంగా వాళ్ళని ఖండిస్తూ ఉంటది. నేనున్నాను అనుకోండి, ఇప్పుడు ఎక్కడైతే ఇలాంటివి ఉన్నాయో ఇవి లేవు అని చెప్పి మా సంఘాల్లో నేను ఖండిస్తూ ఉంటాను. నా ఎక్కడ బోధ చేసినా ఖండిస్తూ ఉంటాను. దీనికి అట్రాక్ట్ అవ్వకండి, మీ సమయాన్ని, మీ నాలెడ్జ్, మీ నైపుణ్యాన్ని వృధా చేసుకోకుండా అక్కడికి వెళ్ళి అని చెప్పి మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉంటాం. మీరు కమ్ టు the Bible, మీరు బైబిల్ చదవండి, మీకు ఉన్నటువంటి విశ్వాసం బలపడితే బలపరచుకోండి, వీక్ అయితే దాన్ని ఇంక మరింత వీక్ పరచుకోండి అనేటువంటి ఓపెన్ స్టేట్మెంట్ ఒకటి ఇస్తాం వాళ్ళకి. కాకపోతే పల్లెటూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఎక్కువగా చదువుకున్న వారి కంటే కూడా చదువుకోలేనటువంటి వారు ఉన్నారు ఇంకా. అంటే ఎప్పటి నుంచి మారుద్దులండి, అందరూ చదువుకున్న వాళ్ళు అవుతారు. రెండోది ఏంటంటే పురుషుల కంటే కూడా స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంటుంది. స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు స్త్రీ పురుషుల్ని హ్యాండిల్ హ్యాండిల్ చేయడం కంటే కూడా ఒక చర్చ్ పాస్టర్కి స్త్రీలను హ్యాండిల్ చేయడం చాలా కష్టం. సో వాళ్ళు సున్నితమైనటువంటి మనస్కులు కాబట్టి అంటీ అంటున్నట్టు దాన్ని ఏమంటారు, మరుగు చేసి మాట్లాడడమో చేస్తూ ఉంటారు, విషయం చెప్తూ ఉంటారు, డైరెక్ట్గా చెప్పలేరు. వీళ్ళు ఏం చేస్తారు, స్త్రీలు అక్కడెక్కడో స్వస్థత శాల ఉందంటే బుధవారమో గురువారమో లక్షవారం అక్కడికి వెళ్ళిపోతారు. ఏమంటే ఆదివారం ఇక్కడ ఇంటికి వస్తూ ఉంటారు, ఈ చర్చికి వస్తూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళని అక్కడికి వెళ్తున్నారని కోప్పడకూడదు, అలాగని చెప్పి అది అసత్యమని వీళ్ళకి నేర్పించాలి. సో ఈ కోణంలో మాలాంటి వారు మదన పడతా ఉంటారు. అంటే మాకున్న పరి జ్ఞాన పరిధిలో మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది రాను రాను కొంతమంది ఈయన ఇంతే అని చెప్పి వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళు ఆదివారం ఆరాధనకు రారు, బుధవారం బుధ బుధవారం వెళ్తారు, వాళ్ళకి బుధవారం వెళ్తూ ఉంటారు, ఇంకా ఆదివారం ఇంకా వాళ్ళకి సెలవు, హాయ్.
అంటే ఈ స్వస్థత సభల లక్ష్యం ఆ క్రైస్తవంలోనే ఉన్న ఇతర చర్చిల విశ్వాసుల్ని లాగటం కూడా అయ్యి ఉంటుంది కదా.
అదొక పాయింట్. అంటే ఇది ప్రాంతీయతను బట్టి ఉంటుందండి. ఇప్పుడు అందరూ ఒక పెద్ద చర్చి లేక వెళ్ళలేరు.
అంత దూరం వెళ్ళలేరు ప్రతి ఆదివారం. కాకపోతే ఇందులో బెనిఫిట్ ఏంటంటే స్కాన్ చేసి పంపించవచ్చు, కానుకలు పంపించవచ్చు, ఫోన్పేలు గూగుల్ పేలు చేయొచ్చు. ఆ వెసులుబాటు ఉంటుంది దానికి, ఆ లబ్ధి అయితే వాళ్ళు పొందుతూ ఉంటారు. కానీ
ఇప్పుడు మీ కార్పొరేట్ పాస్టర్ కల్వరి సతీష్ అయితే ప్రతి ఏరియాలో బ్రాంచ్లు ఓపెన్ చేస్తానంటున్నాడు. ఇప్పుడు నిజంగా పాస్టర్లు చాలామంది దాని మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి?
ఆయన బ్రాంచ్లు పెట్టడం అంటారా?
ఆ డిజిటల్ చర్చిలు ఓపెన్ చేస్తున్నారు కదా,
ఆయన డిజిటల్ చర్చిలు కాదండి, ఆయన లైవ్గానే వెళ్ళే ప్రయత్నం చేయమనండి. డిజిటల్ నేను సపోర్ట్ చేయను.
ఎందుకని?
ఎందుకు అనంటే ఇప్పుడు ఎవరైనా సరే ఒక గురువు సాన్నిధ్యాన్ని కోరుకుంటారు, గురువు సాన్నిధ్యాన్ని కోరుకుంటారు. ఇప్పుడు కల్వరి టెంపుల్ అనేటువంటిది ప్రతి లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నప్పుడు నేను మొబైల్లో కూడా చూస్తాను, నువ్వు ఓపెన్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఒక ఎకరం పొలాన్ని నువ్వు ఎందుకు వేస్ట్ చేయాలి? అక్కడ ఇంకొక నాలుగు కోట్లు ఎందుకు నువ్వు ఖర్చు పెట్టాలి అనవసరంగా, పొల్యూషన్ తప్పితే? ఆల్రెడీ మాధ్యమాలు ఉన్నాయి కదా, ఈ మాధ్యమాలు అవసరమైతే నువ్వు అక్కడ ఏ స్థలము కొనకుండా, స్థలాన్ని పంట పొలాలని నువ్వు వాడుకోకుండా, నాశనం చేయకుండా, అక్కడ ఎలాంటి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నువ్వు స్ట్రీమింగ్ ఇచ్చేస్తున్నావు కాబట్టి మేము ఇందులో చూస్తాం. నువ్వు మా డిజిటల్ చర్చిలు పెట్టాల్సిన అవసరం ఏముంది అక్కడ? దానికి నేను ఎప్పుడు వ్యతిరేకిస్తాను. ఆయన అనుకున్నంత ఈజీ ఏం కాదు ఆయన పెట్టడం. డిజిటల్ గుంటూరు సంగతి ఏంటో మీరు ఆల్రెడీ పోస్ట్ మార్టం చేశారు చాలా కాలం క్రితం. గుంటూరులో ఏం జరిగింది, వాళ్ళ వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య అనేటువంటిది గుంటూరులో నాకు తెలిసి సక్సెస్ కాలేదు కదా.
ఇప్పుడు నంబూరులో కూడా కూల్చేయమని ఆర్డర్స్ వచ్చినాయి కోర్టు దగ్గర నుంచి.
ఇప్పుడు కాకినాడలో పెట్టారు, కాకినాడలో కూడా అది కంట్రవర్షియల్గా ఉంది, ఆపేశారు దాన్ని. అంత ఈజీ ఏం కాదండి అది.
మరి నలభై చోట్ల పెట్టమని దేవుడు నాకు ఆర్డర్ వేసాడు, దానికోసం తపన పడు.
అంటే నా సన్నిహితులు ఆయన దగ్గరికి ఎప్పుడు రెండు వేల ఏడులోనో రెండు వేల తొమ్మిదిలోనో ఎప్పుడో వెళ్ళారట. అటు నాలాగే సాదా సీదా ఇలా కూర్చుని ఏదో బైబిల్ చదువుకుంటున్నారట ఆయన. ఆయన అడిగారు, అయ్యగారు మీ వాక్యాలు చూస్తున్నాం టీవీలో, అప్పుడే పాపులర్ అవుతున్నాడు ఆయన. సో మా ప్రాంతానికి వచ్చి వాక్యం చెప్పండి అని చెప్పి ముమ్మిడివరం ప్రాంతం నుంచి ముమ్మిడివరం పాస్టర్స్ అసోసియేషన్స్ హైదరాబాద్ వచ్చి ఆయన అడిగితే ఆయన అన్నారట, మేము నేను హైదరాబాదే నా దర్శనం, హైదరాబాదే నా దర్శనం, నేను ఇంక ఎక్కడా కూడా వాడబడదలుచుకోలేదు అని చెప్పి ఆ మీటింగ్ని ఆయన ఇగ్నోర్ చేశారంట. ఇది మీలాంటి వాళ్ళు ఒక పాస్టర్ గారు నాకు చెప్పినటువంటి విషయం. మరి ఆ రోజు దర్శనాన్ని మరి దేవుడు ఎలా వెనక్కి తీసుకున్నాడో, ఇప్పుడు నలభై చోట్ల సంఘాలు కట్టాలని ఎందుకు అనుకుంటున్నాడు? నలభై అనేది ఏంటి ఆయనకి? బైబిల్లో ఒక ప్రమాణం అది. ఏ మోషే నలభై రోజులు ఉపవాసం చేశాడని, యేసుక్రీస్తు ప్రభు నలభై రోజులు ఉపవాసం చేశారని, నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలో అరణ్యంలో తిరిగారని చెప్పి ఇలా నలభైకి ఏముంది అని అంటే ఒక గుర్తింపు ఉంది బైబిల్లో. అలాగని చెప్పి ఇప్పుడు నలభై చేద్దాం అంటున్నాడు ఆయన. నేను వినలేదు అది, అయితే మీరు చెప్పారు, మీ దాన్ని బట్టి నేను మాట్లాడుతా ఉన్నా.
చెప్పాడు నలభై చోట్ల చర్చిలు పెట్టాలని ఆర్డరు, దానికి మీ ఇంట్లో ఉన్న బంగారం అంతా కూడా తీసుకొచ్చేయండి అంటున్నాడు. ఆ వీడియోలో కూడా ప్లే చేసింది.
బంగారం తీసుకొచ్చామన్నాడా? డబ్
ఇంట్లో ఉన్న నగలు ఏవి కూడా మీరు ఇంట్లో పెట్టుకుంటే చచ్చిపోతారని చెప్పాడు.
అంటే
అయితే నేను చేయాలి ఒక వీడియో దీని మీద.
అంటే ఇస్రాయేలీలు ఎక్కడో ఆక్రమణకి వెళ్తే అక్కడ దొరికిన బంగారం ఏదో ఒకటి దాచుకున్నాడని, వెండి ఏదో దాచుకున్నాడు అని చెప్పి ఇశ్రాయేలీల మీద శాపం వచ్చిందని ఉంటుంది కదా.
ఓకే, అది అది అక్కడ ఆజ్ఞాపూర్వకంగా అది శాపం కాబట్టి శాపం వస్తుందని చెప్పాడు.
అదే చెప్తున్నాడు. అది చెప్పి ఇలా బంగారం కానీ వెండి కానీ మీ ఇంట్లో దాచుకుంటే మీరు అయిపోతారు, కాబట్టి దేవుడి సేవకి ఇచ్చేసేయండి మొత్తం జ్యువెలరీ అంతా అని చెప్తున్నాడు.
ఓకే, దేవునికి ఇచ్చేయమంటున్నాడా? దేవుడి దగ్గరికి వస్తే పరిశుద్ధం అవుతుంది అంటారా? అక్కడ మరి దేవుడు తీసుకోలేదుగా, అక్కడ దేవుడే తీసుకోలేదు, మనుషుల్ని తీసుకోవద్దన్నాడు, దేవుడు ఎందుకు తీసుకుంటాడు?
అసలు వాళ్ళు అక్రమంగా దోచుకున్నారు, వీళ్ళు అక్రమంగా దోచుకోలేదు కదా, సంపాదించుకున్నారు.
వీళ్ళు సంపాదించుకున్నారు. బ్రదర్ వందనాలు, మీరంటే గౌరవం. ఎందుకు అనంటే మాకంటే కూడా మీ దగ్గర ఎక్కువ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఇలాంటి అబద్ధ విధానంలో బోధించకండి. అవి కష్టపడి వాళ్ళు సమయం వెచ్చించి తినో తినకో సంపాదించుకున్నటువంటి సెక్యూర్గా సెక్యూర్డ్గా ఉంచుకున్నటువంటి విషయాల్ని మీరు తెచ్చిచ్చేయమంటున్నారు. చాలామంది నమ్మి మీ మీద నమ్మకం ఉన్న వాళ్ళు మీకు సమర్పించేసుకునే అవకాశం ఉంది. దయచేసి దాన్ని వెనక్కి తీసుకోండి. మీరు నలభై చోట్ల పెట్టక్కర్లేదు. అవసరమైతే భారతదేశంలో అలాగనే మన తెలుగు రాష్ట్రంలో చాలామంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు వాడుకోండి. మీరు ఆయన ఇవ్వగలిగితే. మీరు పాస్టర్ల దగ్గర కూడా దోచుకుంటున్నారని విన్నాను. మీరు పాస్టర్ల దగ్గర కూడా దోచుకుంటున్నారు కాబట్టి, విశ్వాసుల దగ్గర కూడా దోచుకుంటున్నారు కాబట్టి మీకు చెప్పే విన్నపం ఒకటే, మీరు నలభై చోట్ల మీరు ఎక్కడా కూడా కట్టలేరు. ఇది నా ప్రాఫెసీ, దేవుడు చెప్పాడు. కల్వరి టెంపుల్ అనే ఆయన నలభై చోట్ల ఆయన సంఘాలు కట్టలేడు అని చెప్పి చెప్పారు. అది నా ప్రాఫెసీ, దేవుడు నాకు కనిపించి చెప్పాడు. మీరేం ఫీల్ అవ్వకండి, మీరు ఎక్కడ కట్టలేరు.
ప్రాపసీగా చెప్తున్నారా, వార్నింగ్ లాగా చెప్తున్నారా?
ఇది వార్నింగ్ కూడా ఆయనకు అర్థమైంది ఆల్రెడీ.
అవునా,
అరే నేను వార్నింగ్ ఇచ్చానో ప్రాఫెసీ చెప్పాను, ఆయనకు అర్థమైంది.
అదే అలాగే ఉంది మీ వాయిస్.